Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే నాలుగు రాష్ట్రాల్లో రైతులందరూ మన దగ్గర సీడు కొన్నందుకు వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నానండి. అయితే ఇప్పుడు ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, మన దగ్గర చిన్న చిన్న రైతులు ఎక్కువ మంది కొన్నారు. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో కొన్న రైతుల పేర్లు కొంతమంది చెబుతున్నానండి. నెంబర్ వన్ పార్థసారథి అంది, నారాయణపేట మక్తల్ నవతాకి పదహారు ముప్పై ఎనిమిది వంద బ్యాగులు పంపించామండి. నెంబర్ టూ తిరుమల రెడ్డి, కర్ణాటక గంగావతి నవతాకి పదహారు ముప్పై ఎనిమిది రెండు వందల బ్యాగులు పంపించామండి. నెంబర్ త్రీ శ్రీను అండి, రాయచూరు జిల్లా చిందనూరికి B P T five two zero four వంద బ్యాగులు పంపించామండి. నెంబర్ ఫోర్ టి భాస్కర్ రావు అండి, దావణగిరి జిల్లా దావణగిరికి R N R three one four seven nine వంద బ్యాగులండి. అదేవిధంగా కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ యాభై బ్యాగులు పంపించామండి. ఇక లాస్ట్ ఫైనల్ కడప జిల్లా నుంచి ఎల్లారెడ్డి గారండి. ఇతను మూడు వందల బస్తాలు ఆర్డర్ పెట్టారండి. ఒక లోడు బయలుదేరిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ రెండో ట్రిప్ వచ్చిందండి, లోడ్ చేసుకోపోతుంది ఫ్రెండ్స్. ఎల్లారెడ్డి పంపించిన పర్సన్ ఇప్పుడు మాట్లాడతాడు చూడండి. అతను కూడా డ్రైవరు ప్లస్ రైతండి.
చిరు అగ్రి టెక్స్లో క్వాలిటీ బాగుంది. ప్రతి జిల్లా వాళ్ళు తీసుకుంటున్నారు.
సీడ్ బాగుంది.
సీడ్ బాగుంది, పంట బాగా వస్తుంది.
చెప్పండి, పేరు చెప్పండి.
రవి సుధాకర్ అండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నెమలిదిన్నె నుండి వచ్చినానండి.
ఓకే, ఏ జిల్లా అది?
నా కడప జిల్లా పెద్దముడియం మండలము.
గ్రా ఓకే, ఎల్లారెడ్డి ఏమని చెప్పి పంపించాడు?
ఎల్లారెడ్డి నూట అరవై ఒక బస్తా ఫస్ట్ రోజు తీసుకురమ్మని చెప్పినాడు.
ఓకే
తీసుకొచ్చిన తర్వాత రైతులందరూ మెచ్చుకొని వడ్లు చూసి క్వాలిటీ బాగుండాయి, పైరుగుతి బాగా వచ్చింది అని మళ్ళీ నూట అరవై ఐదు మళ్ళీ పంపించినారు.
ఓకే ఓకే, మళ్ళీ వచ్చారు.
మళ్ళీ వచ్చాము. మళ్ళీ నెక్స్ట్ గుతి మళ్ళీ రమ్మని చెప్తున్నారు.
సరే, ఓకే ఓకే
కంటిన్యూ అవుతుందండి. మాకైతే బాగుండాయి వడ్లు, సీడ్ బాగుంది.
సరే, వడ్లు బాగున్నాయి. ఓకే,
ఆయన మంచి రైతు, ఇచ్చేది ఆయన.
ఎల్లారెడ్డి మాటలు అంటారా ఆ గ్రామంలో?
మొత్తం ఆయన మాటలు వింటారండి.
ఓకే,
మొత్తం ఆయనే చేస్తాడు కాబట్టి కొనుగోలు
ఈ చిరు అగ్రిటెక్లో Active seed last year బాగా వచ్చిందంట దిగుబడి.
బాగా దిగుబడి వచ్చిందండి. మాకు ఇంకా వేరే అసలు ఇంత దూరమైనా కానీ మాకు శ్రమ లేకుండా వచ్చేస్తున్నాం.
Okay okay.